తర్వాత ఇశ్రాయేలీలో తెగులు రావడం కోసం కారణం అయ్యారు కాబట్టి వాళ్ళని చంపారు అని చెప్పాడు. మరి నేను అంతకు ముందే చెప్పాను, వేస్తే అందరినీ వేసేయాలి, అందరిని వేసేయకుండా మగవాళ్ళని మాత్రం, చిన్నపిల్లల్లో మగవాళ్ళని ఎందుకు చంపాడు? పురుష సంయోగం ఆడ ఆడపిల్లని అన్నాడు. మరి అసలు దానికి ఒక ఏదో విచిత్రమైన రీజన్ చెప్పారు. ఇప్పుడు వాళ్ళు పాపం చేయించడానికి కారణమయ్యారు అన్న తర్వాత పురుష సంయోగం ఎరిగిన స్త్రీలు కానీ ఎరగని స్త్రీలు కానీ ఇక్కడ ఒక ఒక వ్యక్తిని కారణం చూపించి మొత్తం జాతి మొత్తం చంపించడం న్యాయమే అని మీరు అంతకుముందు పై వచనాల్లో చెప్పి, ఇక్కడ స్త్రీలు అందరూ పాపం చేశారు అని చెప్పి మరి కొంతమందిని వదిలేయటం ఏంటి? మీకు మీరే కాంట్రడిక్షన్ అనిపించట్లేదా? అంటే ఒకదానికి సమాధానం చెప్పడానికి ఒక వెర్షన్ తీసుకుని సేమ్ మరి ఇంకో దానికి వచ్చేసరికి ఇంకో ఇంకొక వెర్షన్లోకి వెళ్తున్నారేంటి? ఒకరు చేసిన తప్పుకు ఒక జాతి మొత్తాన్ని చంపేయొచ్చా? ఇక్కడ ఎంతమంది స్త్రీలు తప్పు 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 నేను మాట్లాడతా, దాని గురించి నేను మాట్లాడను, తప్పని మీరు చెప్పారు అన్నప్పుడు కొంతమంది వదిలిపెట్టడం ఏంటి? అందరినీ చంపేయాలి కదా. అంటే అక్కడ క్లియర్గా ఏమర్థమవుతుంది, మగపిల్లల్ని చంపేస్తే వాళ్ళు మనకి ఎదురు తిరగరు, అడ్డం లేకుండా ఉంటారు. పురుష సంయోగం ఎరగని కన్య పిల్లల్ని పెళ్లి చేసుకోవచ్చు, వాడుకోవడం అంటే పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే ఇంక వేరే రకం ఏదైనా చేసుకోవచ్చు. సరే, నేను మిగిలిన సమయాన్ని వేరే రౌండ్లో వాడుకుంటాను. నాకు తెలిసి ఇప్పుడు ఆ అంశాలన్నీ అయిపోయినాయి.
యా, ఫోర్ మినిట్స్ ఉన్నట్టు మీకు.
కరుణాకర్ గారు ఏమి అడుగుతున్నారు అన్నది మరొకసారి అంటే ఆ కాంటెక్స్లో బట్టి ఆలోచిద్దాం. ఇక్కడ అందరిని చంపకుండా ఎందుకని కొంతమందిని వదిలిపెట్టమన్నాడు అంటే మనం మాట్లాడుతున్న సందర్భం అక్కడ ముప్పై ఒకటిలో మాట్లాడుతున్న సందర్భం ఏంటంటే ఇరవై ఐదవ అధ్యాయానికి లింక్ అది. ఇరవై ఐదు అధ్యాయంలో షిత్తీములో మోయాబు రండుతో ఇశ్రాయేలు వ్యభిచారం చేయసాగిరి. అంటే ఆ మోయాబు స్త్రీలు ఇశ్రాయేలుని వ్యభిచారంలో పడవేసి ఇరవై నాలుగు వేల మంది మరణానికి కారణమయ్యారు. కాబట్టి కాబట్టి ఆ వ్యభిచారానికి సంబంధించినటువంటి సందర్భంలో ఎవరైతే వ్యభిచారంలో పాల్పంపులు పొందారో వాళ్లకు శిక్ష విధించాడు. మరైతే చిన్నపిల్లల్ని ఎందుకు చంపించాడు అంటే మీరే చెప్పారు దానికి. ఇది రాజరికానికి సంబంధించినటువంటి కాలం మనం మాట్లాడుతున్నది, ఈరోజు సందర్భంగా మనం మాట్లాడుతున్నది ప్రాచీన కాలానికి సంబంధించి రాజరికానికి సంబంధించినటువంటి కాలాన్ని మనం మాట్లాడుతున్నాం. కాబట్టి అప్పుడు యుద్ధం ఎలా జరిగేది అంటే శత్రు శేషం లేకుండా జరిగేది, శత్రువులు శేషం కూడా లేకుండా చంపాల్సినటువంటి పరిస్థితి. అప్పుడు మగపిల్లలు ఏంటి అంటే తిరుగుబాటు చేసేదానికి అవకాశం ఉంది కాబట్టి అలా చంపేవాళ్ళు. ఇది కేవలం ఏది ఇస్రాయేలీలు వారిని చంపడం మాత్రమే కాదు, విలాప వాక్యాలు మీరు చదివినప్పుడు ఇశ్రాయేలీల పిల్లలు కూడా నెబుకద్నెజరు కానీ వీళ్ళు కానీ, తర్వాత మనం ప్రవక్తల గ్రంథాలు చూస్తే వీరి చిన్న పిల్లల్ని బండలు కేసు కొట్టి చంపారు. కాబట్టి వాళ్ళ పిల్లల్ని బండలు కేసు కొడితే ఎంత బాగుండనేటువంటి ప్రవచనాలు అలాంటి కీర్తనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే రాజరికానికి సంబంధించి మనం మాట్లాడుతున్నప్పుడు రాజరికంలో ఎలాంటి పద్ధతులు అవలంబించారనే కనీస అవగాహన లేకుండా మొత్తం ఏదో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నట్టుగా మన పక్క వీధిలో జరుగుతున్నట్టుగా అంతగా మీరు అపార్థం చేసుకోవడం అన్నది ఎంతవరకు సమంజసం ఒకసారి మీరే ఆలోచించండి. ఇక్కడ షిత్తీము అనే ప్రాంతంలో ఎవరు వ్యభిచారం చేస్తారో వాళ్ళని చంపండి, భవిష్యత్తులో తిరుగుబాటు లేకుండా. ఎందుకు భవిష్యత్తులో తిరుగుబాటు లేకుండా అంటే వీళ్ళు మోయాబీలతో కలిపి మిద్యానీయులు కలిసి వీళ్ళు బిలామును పిలిపిస్తారు అక్కడి నుంచి శపించడానికి. అంటే ఈ పురుషులు ఏంటంటే ఇంకా అక్కడ చరిత్రలో రాయబడింది ఏంటంటే ఈ వీళ్ళు ఈ శకునాలు చేసే విషయంలో కానీ ఈ తాంత్రిక మాంత్రిక విద్యల్లో, ఎందుకంటే ఈ బిలాం అనేటువంటి మాంత్రికుని పిలిపిస్తారు కదా, కనుక ఏంటంటే అలాంటి విద్యలో ఉన్నారు కాబట్టి ఈ వీళ్ళ శేషం లేకుండా పూర్తిగా తుడిచిపెట్టేశాడు. పైగా ఈ దేశాలను దేవుడు సమూలుగా తుడి, ఎందుకంటే వాళ్ళ అపవిత్రత ఎక్కువైంది కాబట్టి దేశం వారిని వెళ్ళగక్కి వేస్తుంది అనేది చాలా స్పష్టంగా పద్దెనిమిది అధ్యాయం లేవీకాండం ఇరవై నాలుగు నుంచి రాయబడింది కాబట్టి ఆ అపవిత్రతను వెళ్ళగొట్టేస్తున్నాడు. ఇక ఎవరైతే పురుష సమయం ఎరగలేదో వాళ్ళు బ్రతికేదానికి అర్హులు కాబట్టి వాళ్ళకి ఇశ్రాయేలీలలో అవకాశాన్ని కల్పిస్తున్నాడు. వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు అని రాయబడింది, భార్య హోదా ఇవ్వబడుచు అని రాయబడింది, వాళ్ళకి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇవ్వబడ్డాయి, అంతేగాని వారిని వ్యభిచారం చేయడానికి కాదు. ఇంతవరకు చెప్పాను. తర్వాత ఈ ఎవరు కుష్ఠరోగులు వెళ్ళగొట్టారు అని అంటే మీరు ఆ సందర్భాన్ని మీరే చదివారు, చదివి కూడా మీకు ఎందుకు అర్థం కాలేదు నాకు తెలియదు. కానీ ఆ సందర్భంలో రాయబడింది ఏంటంటే ఎవరికైతే పొడ వచ్చిందో ఆ పొడ ఎన్ని రకాలో చెప్పాడు. ఆ పొడ వచ్చిన వెంటనే ప్రధాన యాజకుని పిలిపించడం, యాజకుని పిలిపించడం, ఆ యాజకుడు వచ్చి దాన్ని పరీక్షించాలి, తర్వాత ఏడు రోజులకు వచ్చి మరలా పరీక్షించాలి, తర్వాత వచ్చి పరీక్షించాలి. అప్పుడు అది కుష్టు అని తెలిసినప్పుడు ఆ వ్యక్తి ప్రత్యేకించబడాలి. ఎందుకు ప్రత్యేకించబడాలి? మొన్న కరోనా వచ్చింది, కరోనా రాగానే అలా దగ్గగానే తుమ్మగానే వెంటనే వచ్చి వ్యాన్లో ఎందుకు తీసుకుని వెళ్ళారు మనల్ని క్వారంటైన్ ఎందుకు చేశారు? ఎందుకు అంటే మందు లేదు కాబట్టి. మందు లేనప్పుడు ఆ రోగిని క్వారంటైన్ చేయాలి. అలాగే ఆ రోజు కుష్ఠరోగానికి మందు లేదు కాబట్టి ఎవరైతే కుష్ఠరోగం నిర్ధారించబడిందో వాడు ప్రత్యేకించబడాలి. తర్వాత అయితే మీరు పదమూడు చదివి ఊరుకున్నారు. పద్నాలుగో అధ్యాయం రాయబడింది ఏంటంటే వాడి కుష్ఠరోగం పోతే వాడిని మరలా సమాజంలోకి ఎలా తీసుకొని రావాలనే దానికి పద్నాలుగో అధ్యాయం ఉంది. అంటే మీరు పదమూడో అధ్యాయం అధ్యాయం దగ్గరే ఆగిపోయారు. ఇంతకీ కుష్ఠరోగం ఎందుకు వచ్చిందంటే మోషే ఎక్కైనటువంటి మిరియాముకి కుష్ఠరోగం ఎందుకు వచ్చింది? మోషే మీద తిరుగుబాటు చేసింది. ఉజ్జియాకి కుష్ఠరోగం ఎందుకు వచ్చింది? దేవుని యాజకుల మీద తిరుగుబాటు చేశాడు కాబట్టి. గెహాజీ కుష్ఠరోగం ఎందుకు వచ్చింది? దేవుడి మీద తిరుగుబాటు చేశాడు. కుష్ఠరోగం అన్నది మనం ద్వితీయోపదేశ కాండంలో చదివినప్పుడు లేదా యెషయా గ్రంథం వాటిని చదివినప్పుడు ఏంటంటే అక్కడ అక్కడ ఏంటంటే కుష్ఠరోగం అనేది దేవుని శాపం అనేటట్టుగా చెప్పబడింది. ఈ రోగాలన్నీ రోగాల లిస్టులో కుష్ఠరోగం ఉంది కాబట్టి దేవుని శాపంగా చెప్పబడింది. కాబట్టి కుష్ఠరోగం వచ్చిన వ్యక్తి తాను బయటకు వెళ్ళినప్పుడు రెపెంట్ కావడానికి, పశ్చాత్తాపడడానికి అవకాశం అది. ఒకసారి పశ్చాత్తాపడితే దేవుడు మరలా స్వస్థత ఇస్తే ఆ వ్యక్తి లోపలికి వస్తాడు. లోపలికి వచ్చేదానికి ఎలా అని పద్నాలుగో అధ్యాయం రాయబడింది. వీళ్ళు ఇంకా పట్టణం బయటే ఉన్నారు అంటే అర్థం ఏంటంటే రెపెంట్ కాలేదు అని అర్థము. ఇంత స్పష్టంగా bible ఉంది. మీరు అపార్థం చేసుకున్నారు, మరి అర్థం కాలేదో నాకైతే తెలియదు. కానీ అయితే ఇక్కడ ఏది కొత్త నిబంధనకు వస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర ఒక కుష్ఠరోగి వచ్చి ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయి అనగానే యేసు ప్రభు వాడిని ముట్టి వాడిని బాగు చేశాడు.
బయో సువార్తలు మనం చూస్తే అనేక మంది కుష్ఠరోగులు వస్తారు, బాగవుతారు. యేసు ప్రభు ఎదురుగా పది మంది కుష్ఠరోగులు వస్తారు. యేసు ప్రభు మమ్మల్ని కన్ను కరుణించంటే యేసు ప్రభు ప్రధాన యాజకుడు యాజకునికి మీ దేహాన్ని కనబరుచుకోనగానే వారు వెళ్తూ ఉండగానే స్వస్థత వచ్చింది. అలా ఒకడు వచ్చి యేసు ప్రభు కృతజ్ఞత తెలియజేశారు. కాబట్టి కొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు కుష్ఠరోగులను తగిలాడు, వారిని స్వస్థపరిచాడు. అయితే పాత నిబంధన శరీర సంబంధమైనటువంటి ధర్మశాస్త్రం కాబట్టి భౌతికమైనటువంటి స్వస్థత లేనప్పుడు మిగిలిన వారి నుంచి ఆ వ్యక్తిని వేరు చేయడానికి ఎందుకు కుష్ఠరోగం వచ్చింది, దానికి కూడా పాపమే కారణం అని చెప్పబడింది. మొన్నటికి మొన్న కరోనా వచ్చినప్పుడు మనం క్వారంటైన్ చేస్తున్నాం కదా, క్వారంటైన్ అన్నది నెససరీ, ఇన్ఎవిటబుల్. ఎందుకంటే మెడిసిన్ లేదు కాబట్టి క్వారంటైన్ ఇన్ఎవిటబుల్. ఈ మాత్రం కూడా అవగాహన లేకుండా దేవుడే బహిష్కరించాడు, దేవుడే బహిష్కరించాడు. ఏదో పదమూడు పదమూడో అధ్యాయం చదివారు మీరు, పద్నాలుగో అధ్యాయం చదివితే లోపలికి రమ్మని కూడా చెప్పాడు. దమ్ మరొకసారి ఖాళీగా ఉన్నప్పుడు చదవండి. తర్వాత ఇక్కడ ఆయన అందరినీ చంపుతున్నాడు కదా, చంపుతూ ఉన్నంత న్యాయం అంటున్నప్పుడు ఇక చర్చ అనవసరం అనేటట్టుగా మీరు అన్నారు. అందుకే నాకు ఆ అనుమానం వచ్చే మీకు దేవుడి గురించి సరిగ్గా అర్థం కాలేదు కాబట్టి అనుమానం వచ్చే నేను పొద్దున చాలా ఓపికగా చెప్పాను. అందులో దేవుడు న్యాయవంతుడు అనేటువంటి దాన్ని స్థాపించే ప్రయత్నం చేస్తాను. మీకు ఉదయం నుంచి ఇప్పటిదాకా అర్థం కాలేదు. దేవుడు న్యాయవంతుడు అన్నప్పుడు శిక్ష ఉంటుంది, నేరానికి శిక్ష ఉంటుంది. దేవుడు పరిశుద్ధుడు అన్నప్పుడు అపరిశుద్ధతను ఆయన సహించడు. దేవుడు తండ్రి ప్రేమ స్వరూపి అన్నప్పుడు తన పిల్లలకి ద్రోహం చేసే ఇంకొకరిని ఆయన సహించడు. కాబట్టి దేవుని లక్షణం అర్థమైతే దేవుని కార్యాలు అర్థమవుతాయి. దేవుడు పరిశుద్ధుడైనప్పుడు, దేవుడు న్యాయవంతుడైనప్పుడు, న్యాయవంతుడైన దేవుడు శిక్ష విధించడం తప్పనిసరి. న్యాయమూర్తి ఉంటాడు. న్యాయమూర్తి రోజు చేసే పని ఏంటి? పలానా సెక్షన్ ప్రకారం ఈ వ్యక్తికి పలానా శిక్ష, ఇలా ఉరి శిక్ష విధిస్తాడు, ఏదైనా విధిస్తాడు. అలా ఉరి శిక్ష విధించినటువంటి జడ్జి దగ్గరికి వెళ్ళి నువ్వు అసలు మనిషివేనా, నీకు అసలు కనికరం ఉందా అని అంటే ఎంత అవివేకం ఉంటుందో. దేవుడు న్యాయవంతుడని నేను స్థాపించిన తర్వాత, ఇది బైబిల్లో రాయబడిన తర్వాత, యెహోవా న్యాయస్థుడు అనే మాట ఒకటి పద్దెనిమిదిలో విలాపవాక్యంలో రాయబడింది. పద్దెనిమిది ఇరవై ఐదు ఆది కాండంలో సర్వలోకానికి న్యాయం తీర్చి ఆయన అన్యాయం చేస్తాడనే మాట రాయబడింది. కాబట్టి ఆయన న్యాయవంతుడైనప్పుడు అన్యాయాన్ని శిక్షిస్తాడు. ఆ అన్యాయంలో ఎవరున్నా సరే శిక్షకు పాత్రులు అవుతారు. న్యాయవంతుడైన దేవుడు శిక్ష విధించడం ఇన్ఎవిటబుల్, అత్యవసరము. ఈ విషయం కూడా అర్థం కాకుండా ఇక చర్చ అనవసరం, చర్చ అనవసరం అంటే నాకు కూడా అదే అనిపిస్తుంది. ఉదయం నుంచి ఇన్ని లక్షణాలు చెప్తున్నా సరే మరలా మరలా అది అడుగుతుంటే ఇక చర్చ అనవసరం కదా, ఏం అర్థమవుతుందో నాకు కూడా అదే అనుమానం వస్తూ ఉంది. తర్వాత అహాబు తండ్రి చేసిన దానికి మా పిల్లల మీదకి తీసుకుని వస్తాను అని అన్నప్పుడు మీరే కదా ఇంతకు చదివి వినిపించారు ఇరవై నాలుగు పదహారు ద్వితీయోపదేశ కాండంలో తండ్రులు చేసిన దాన్ని కుమారుల మీదకి రప్పించకూడదని చెప్పింది ఆయన అయినప్పుడు, ఆయన ఆయన లక్షణం అదైనప్పుడు అహాబు చేసిన దానికి అహాబు పిల్లల అహాబు పిల్లల దగ్గరికి ఎందుకు తీసుకుని వస్తాడు ఆయన? తీసుకుని రాడు. కాబట్టి దేవుడే చెప్పినప్పుడు దేవుడు ఎందుకు దాన్ని కాంట్రడిక్ట్ అవుతాడు? ఒకవేళ దేవుడే చేశాడు అంటే ఖచ్చితంగా వాళ్ళు మరణానికి పాత్రులైతేనే అది జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఏదో అన్నారు, ఇస్రాయేలీని మిగతా వాళ్ళు ఆక్రమిస్తున్నప్పుడు అంటే వాళ్ళకు వాళ్ళ మీద శత్రువు రావడం ఇదంతా ఏంటి అనేటట్టు మీరు అడిగారు. దానికి కీర్తనకారుడు అంటాడు, ఇశ్రాయేలు వారిని కాపాడువాడు కునుకుడు నిద్రపోడు, యెహోవా పట్టణాన్ని కాపాడకపోతే దాన్ని కావలి కాచే వారి ప్రయాసం వ్యర్థమైనటువంటి మాట రాయబడుతుంది. దేవుడు ఎందుకు పదే పదే నన్ను అంగీకరించండి, నన్ను నమ్మండి అని ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, ఎప్పుడైతే దేవుడిని నమ్ముతాడో ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ప్రవర్తన మారుతుంది. ఆ వ్యక్తి ప్రవర్తన మారితే క్షేమం ఉంటుంది. ఆ వ్యక్తి ప్రవర్తన మారాలంటే దేవుని నమ్మాలి. దేవుని నమ్మకపోతే వాడు మృగంగా ప్రవర్తిస్తాడు. అదే బెల్షస్సరు విషయంలో మనం చూస్తాం. బెల్షస్సరు దేవుని మందిరంలో ఉపకరణాలు తీసుకుని వచ్చి తాను తన ఉపపత్నులు, తన రాణులు, తన అధిపతులు ద్రాక్షరసాన్ని త్రాగుతూ అక్కడ రాయబడిన మాట ఏంటంటే, దానియేలు చెప్తాడు, చూడనైనను విననైనను గ్రహింపనైనను చేతగాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అనువాటితో చేయబడిన దేవతలను స్తుతించరు కానీ నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశములో ఉన్నవో ఆయన నువ్వు గణపరచలేదు అని అంటాడు. అందుకని ఆ రోజు అర్ధరాత్రి బెల్షస్సరు మరణించాల్సినటువంటి పరిస్థితి. అంటే మన ప్రాణం కానీ మన ఆయుష్ కానీ మన సకల మార్గాలు దేవుని వశంలో ఉన్నాయి. ఆ దేవుని వదిలిపెట్టేసి చూడనైనను విననైనను గ్రహింపనైనను చేత కాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అనువాటితో చేయబడిన దేవతలు అన్నప్పుడు ఆ దేవతలు స్తుతిస్తున్నాడంట. కానీ ఏం తాగుతున్నాడంట? ద్రాక్షరసం తాగుతున్నాడు. తాను తన ఉపపత్తులు అందరూ చేసుకుని ద్రాక్షరసం తాగుతున్నాడు. ద్రాక్షరసం సారా తాగుతూ ఉన్నాడు. అంటే ఏమి నేర్పించే ఆ వ్యక్తికి అవి అంటే ఏమి నేర్పించలే, చూడలేదు, వినలేదు, గ్రహించలేదు. కాబట్టి దేవుణ్ణి ధిక్కరించినప్పుడు నాశనం అన్నది వెంటనే ఉంటుంది. దేవుని ధిక్కరిస్తే నాశనం వెంటనే ఉంటుంది. కాబట్టి యుద్ధం వస్తుందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. దేవుని దగ్గరకు వస్తే మరలా సాగిలు పడితే దేవుడు రక్షణ అనుగ్రహిస్తాడు. అయినా ఇక్కడ నాకు తెలియక అడుగుతాను, అంటే ఒక చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతాను నాకు మరీ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు ఇలా తినిపిస్తాను, ఇలా రోగాలు ఇస్తాను, ఇలా చేస్తాను అంటూ ఉంటే ఎప్పుడు చెప్తాడు ఈ మాట? అవి రాకముందు చెప్తున్నాడు. అవి రాకముందు చెప్తున్నాడు అర్థం ఏమని? ఆయన శాడిస్ట్ అనే భవిష్యత్తు ఎరిగి వారిని ప్రేమించి చెబుతున్నాడన. ఉదాహరణకి మనం ఘాట్లో వెళ్తున్నాం, టర్నింగ్ ఉంది, there is sharp curve ahead go slow అని ఉంది అనుకోండి. అరే ఈ రోడ్లు వేసిన వాళ్ళు ఎంతో దుర్మార్గులు, ఇలా వెళ్ళి చావమంటున్నారు అని అర్థమా? లేకపోతే ముందు షార్ప్ కరువు ఉంది జాగ్రత్తగా వెళ్ళండి అని జాగ్రత్త, దేవుడు నా మాట వినకపోతే ఇలాంటి ప్రమాదాలు వస్తాయి కాబట్టి నా మాట వినండి అంటున్నా. అంటే జాగ్రత్త చెప్తున్నాడా వారిని ప్రేమించి? లేకపోతే ఇవన్నీ ఇస్తాను ఇవన్నీ ఇస్తాను అంటే ఒక పుస్తకాన్ని చదివేది కూడా తెలియదా? ఇప్పుడు బస్సు ఎక్కిన తర్వాత టికెట్ తీసుకోకపోతే ఐదు వందలు జరిమానా అంటే అందరి దగ్గర ఐదు వందలు లాగుతారని అర్థమా? లేకపోతే పది రూపాయలు టికెట్ తీసుకో ఐదు వందలు తప్పించుకుంటామని జాగ్రత్త. కాబట్టి దేవుడు ముందుగా చెప్తున్నాడు, ఇవి జరగకముందు చెప్తున్నాడు, ఇలాంటి పరిస్థితి మీకు రాకుండా ఉండాలంటే నన్ను విసర్జించకండి, మీ ప్రవర్తన మార్చుకోకండి, మీ ప్రవర్తన మార్చుకున్నారా దుర్మార్గంగా ప్రవర్తించారా నాశనం అయిపోతారా ముందుగా చెప్తున్నాడు. ఇది అయినా సరే వెళ్ళి పాపం చేసి నాశనం అయితే దానికి బాధ్యులు ఎవరు? దేవుడా? అయినా ఇంకొక విషయం చెప్పాలి మీకు ఇక్కడ. ఇది మా దీన్ని ఏమంటారు అంటే కవనెంట్ అని పిలుస్తారు. కవనెంట్ అంటే అగ్రిమెంట్, నిబంధన అని పిలుస్తారు. నిబంధనలో షరతులు ఉంటాయి, నిబంధనలో షరతులు, కండిషన్స్ ఉంటాయి. ఈ కండిషన్లో ఈ నిబంధనకు లోబడితే ఏంటి, నిబంధన అతిక్రమిస్తే కండిషన్స్ అనేవి బేసిక్ నాలెడ్జ్ ఇది. కాబట్టి ఇశ్రాయేలుతో దేవుడు కవనెంట్ చేస్తున్నప్పుడు ఆ కవనెంట్లో భాగంగా కండిషన్ చెప్తున్నాడు. ఈ కవనెంట్కి మీరు దూరంగా వెళ్తే ఏంటి పరిస్థితి, ఈ కవనెంట్కి లోబడితే ఏంటి పరిస్థితి అని. లోబడినప్పుడు వర్షాన్ని ఇస్తా అన్నాడు, పంటను అన్ని ఇస్తా అన్నాడు. మరేంటి లోబడితే ఇంత మేలు ఉన్నప్పుడు దీన్ని వదిలిపెట్టి లోబడకుండా వెళ్ళి మరలా మా కరువు వచ్చింది మాకు అది వచ్చిందంటే ఎవరు తప్పది? ఇకపోతే మరి మిగతా వాళ్ళు పాలు తేనె ప్రవహించే దేశంలో వర్షాలు పడుతున్నాయి, పంటలు పడుతున్నాయి, మరి వాళ్ళు భక్తి పరులను అర్థమా అంటే సారీ, అలా bible చెప్పలే. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాట ఏంటంటే, ఎందుకు మనం పాపం చేస్తున్నా సరే, దోషం చేస్తున్నా సరే, ఎందుకు మన మీద వర్షం పడుతుంది, ఎండ కాస్తుంది అనే దానికి ప్రభువైన యేసుక్రీస్తు ఏం మాట్లాడుతున్నట్టు చూడండి. నలభై మూడవ వచనం ఐదవ అధ్యాయం, నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు. ఎందుకంటే ఇది నలభై ఎనిమిదో వచనం, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక ఇక్కడ మంచి చేస్తున్నావా చెడ్డ చేస్తున్నావా అనేదాన్ని బట్టి వర్షం ఎండ కాయట్లే. ఆయన పరిపూర్ణుడు కాబట్టి, ఆయన సృష్టికర్త కాబట్టి, తన సృష్టిని కొనసాగించాలి కాబట్టి ఆయన ధర్మాన్ని ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. మరైతే ఇక్కడ ఇస్రాయేల్ విషయంలో నా మాట వినకపోతే కరువు వస్తుందని, యుద్ధం వస్తుందని ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నాడు ఎలా అని అంటే, ఆయన ఈ ఇస్రాయేలీలు ఆయనతో కవనెంట్లో ఉన్నారు, అగ్రిమెంట్లో ఉన్నారు. అగ్రిమెంట్లో నిబంధనలు ఉంటాయి, షరతులు ఉంటాయి. కాబట్టి ఆయన అగ్రిమెంట్ని అతిక్రమించినప్పుడు ఏం జరుగుతుందో తెలియాలి అంటే ఇది కండిషన్తో కూడుకున్నటువంటి కవనెంట్. ఇది if you disobey, if అనేది కండిషన్, అది if you obey condition, if you disobey condition అది. అంటే కవనెంట్లో కండిషన్లు ఉంటాయనే విషయం కూడా తెలియకుండా ఆయన ఇలా చేస్తాడంట అలా చేస్తాడంట, చెయ్యక ముందు చెప్పాడు. అది చెయ్యక ముందు చెప్పాడంటే తప్పించుకోమని. మూడు రోజుల తర్వాత వర్షం వస్తుంది, కుండపోత వర్షం వస్తుంది, తుఫాన్ వస్తుంది అంటే దాని అర్థం ఈ వాతావరణ శాఖ వాళ్ళకి ఈ ప్రజల మీద కక్ష, క్రోధమా? కాదు. తప్పించుకోండి, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి, మెడిసిన్ తెచ్చుకోండి, జాగ్రత్తగా ఉండండి అని జాగ్రత్తలు చెప్తున్నారు. దేవుడు ముందుగానే ఇవన్నీ చేస్తాను నా మాట వినకపోతా అంటే జాగ్రత్తలు చెప్తున్నారు తప్ప భవిష్యత్తును చెప్తున్నాడు తప్ప ఆయన ఎలా చేస్తున్నాడు ఎలా చేస్తున్నాడు నాకు ఆయనలో దేవుడు కనిపించట్లేదంటే మరి ఇంత ఇంత మంచి దేవుళ్ళో దేవుడు కనిపించకపోతే మరి ఎక్కడ కనపడుతున్నాడు? మరి అది మీ వ్యక్తిగత, నా సంబంధం లేదు.
ఒక చిన్న పాజ్ అండి, టైం పాజ్ చేశాను.
ఓకే
మీకు ఉదయం మీరు ఇచ్చిన ఒక స్టేట్మెంట్ని మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, మీరు అన్న స్టేట్మెంట్ని.
ఓకే ఓకే
ఈరోజు bible లో ఏవైతే కరుణాకర్ గారికి అభ్యంతరకరంగా కనిపిస్తున్నాయో వాటికి వివరణ ఇవ్వటానికి ఈరోజు నేను వచ్చాను అని చెప్పేసి అన్నారు. ఓకే, ఆయనకి ఎందుకు అభ్యంతరకరంగా అనిపించింది అనే దానికి మాత్రం మీరు సమాధానం చెప్తే చాలు, కానీ ఈ మాత్రం కూడా అవగాహన లేకుండా ఈ మాత్రం కూడా అవగాహన లేకుండా అంటూ ప్రతిసారి ఎందుకు అట్లా చేస్తున్నారు?
అవును అవును
అభ్యంతరకరంగా కనిపిస్తుంది కాబట్టే చర్చ చేస్తున్నాం.
ఓకే ఓకే ఓ
అన్నీ ఓకే అనుకుంటే అసలు మీరు నేను కూర్చొని చర్చలో కూర్చునే వాళ్ళం కదా, చర్చలో
సార్ చెప్ప చెప్పండి.
ఓకే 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 లలితను మొదట మీకు సమాధానం చెప్పాలి ఇక్కడ ఆ కరుణాకర్ కంటే కూడా.
కూర్చోము.
కరుణాకర్ గారు ఇక్కడ ఇలాగుంది, దీనికి సమాధానం ఏంటి జాన్పాల్ గారు అంటే, అప్పుడు కరుణాకర్ అన్న చాలా మంచిదన్న, దీనికి అర్థం ఏంటంటే నేను చెప్తాను. అలా కాకుండా వినండి వినండి, ఓపిక పట్టండి.
చెప్పండి.
కానీ కరుణాకర్ గారు ఏమంటున్నారు అంటే, ఈయన ఏం బీకలేకపోయాడు, ఈయన ఏం చేయలేకపోయాడు, ఇలాంటి స్టేట్మెంట్ చేసినప్పుడు వెయిట్ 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 ప్రతి మాట అలాగే ఉంది.
అది జరిగి చాలాసేపు అయిపోయింది ఆ స్టేట్మెంట్ జరిగి.
కాబట్టి ఏంటంటే అలా ఆయనకేదో తెలిసినట్టుగా మాట్లాడినప్పుడు ఏమీ తెలియదు అన్నట్టుగానే మాట్లాడతాను నేను కూడా. అలా కాకుండా ఇక్కడ ఇలా ఇక్కడ ఇలా ఎందుకు ఉంది అంటే అంటే వినండి, నేను ఒక్క పరుష పదజాలం కూడా ఇప్పటిదాకా ప్రయోగించలేదు.
అలా మాట్లాడకూడదు. మనకి డిబేట్ కండిషన్స్లో మనకు నాలుగో పాయింట్ ఒకసారి చదువుకోండి. నాలుగో కండిషన్ ఒకసారి చదువు. మనం చర్చలో ఆహా మీకు తెలియదు, అవగాహన లేదంటే పరుషమేనండి అది, అనకూడదు.
ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను, మీకు ఉదాహరణ చెప్తాను.
మనం సబ్జెక్టు పరంగా మాట్లాడుకునేటప్పుడు చెప్తాను ఒక మాట, సబ్జెక్టు పరంగా మాట్లాడుకునేటప్పుడు బైబిల్లో ఏకాభిప్రాయం లేదు మీ ఇద్దరికి.
ఆయన
ఆయనకి కొన్ని విషయాలు అభ్యంతరకరంగా ఉన్నాయి, కొన్ని విషయాలు నచ్చట్లేదని కూడా చెప్తున్నారు బాహాటంగానే. నచ్చట్లేదు కాబట్టి మీరు ఆయనకి కన్విన్స్ చేయడం కోసం కూర్చున్నారు ఇక్కడ, ఓకేనా? ఏకాభిప్రాయం అంటే వారిని కన్విన్స్ చేయటం మీ టార్గెట్, అంతేగాని వారిని వెక్కిరించడం, వ్యంగ్యం చేయటం అది కాదు కదా. దాని జోలికి పోవద్దు అంటున్నా. అది కాస్త మిమ్మల్ని మీరు రిఫరెన్స్ చేసుకోండి దాని నుంచి.
సరేనా, నేను నేను మాట్లాడతానన్నా, నేను మాట్లాడతాను.
ఓకే, స్టార్ట్ చేయొచ్చా టైము?
విషయం ఏంటంటే అన్న, ఉదయం నుంచి కరుణాకర్ గారు అంటే ఇది పాస్ బెటర్, ఒక్క నిమిషం మాత్రం ఫినిష్ చేసేస్తాను.
యా చెప్.
ఉదయం నుంచి కరుణాకర్ గారు ఏమంటున్నారు అంటే, మోషే అబద్ధం చెప్పాడు, మోషే అబద్ధం, మోషే అబద్ధం చెప్పాడు అని. దానికి నేను ఏమన్నాను అంటే, అబద్ధం చెప్పాడు అక్కడ చూపించండి అంటే అది ఎలాగుంటుంది, కామన్ సెన్స్ కదా, కామన్ సెన్స్ కదా అంటున్నాడు. కామన్ సెన్స్ అంటే ఏంటంటే, పేతురు వీళ్ళందరూ నిన్ను వ్యతిరేకించినా సరే విసర్జించినా సరే నేను నిన్ను అంటి పెట్టుకుని ఉంటాను పేతురు అన్నాడు. అయితే యేసుప్రభు చెప్పాడు కదా, రేపు ముమ్మారు కోడి గుయ్యక ముందు కోడి గుయ్యక ముందు నువ్వు ముమ్మారు బొంకుతావని చెప్పాడు కదా, బొంకుతావని చెప్పాడు. అక్కడ పేతురు బొంకాడు, యేసుప్రభు ఎవరో నాకు తెలియదు అని. అంటే స్పష్టంగా రాయబడింది, పేతురు బొంకాడు, పేతురు అబద్ధం చెప్పాడు, రాయబడింది అక్కడ. తర్వాత గెహాజీ సందర్భంలో ఎక్కడికి వెళ్ళావంటే, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నానే బొంకినట్టుగా అక్కడ స్పష్టంగా కనబడుతుంది. అలాంటి స్పష్టమైన సందర్భం మోషే విషయంలో లేకుండా మీకై మీరు ఇగో మోషే అబద్ధం చెప్పాడు, మోషే అబద్ధం చెప్పాడు, మోషే అబద్ధం చెప్పాడు అనే ఈ విధంగా దాని మీద ఆధిపత్యం చలాయిస్తుంటే మీకు తెలియదు తెలియదు అని నేను స్థాపిస్తూ ఉన్నాను. అలా కాకుండా ప్రశ్నిస్తే ఇక్కడ ఎందుకు ఇలాగుందంటే సంతోషంగా నేను సమాధానం చెప్తాను.
అంటే ఒక విషయం,
దేవుని గురించి మాట్లాడేటప్పుడు పీకుతాడు ఇలాంటి విషయాలు మాట్లాడినప్పుడు అది బాధాకరమైన విషయం అది.
ఒక్క విషయం, ఒక ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం దీనికి సమాధానం. ఇప్పుడు అక్కడ మోషే ఉద్దేశ్యము అంటే ఆయన ఐరో ఐగుప్తుకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నాడు, మామకి ఏం చెప్పాడు, ఈ రెండు నేను చెప్పాను. నేను అక్కడికి ఏ రీజన్తో వెళ్తున్నాను అని మామకి చెప్పాడు, కానీ ఏ రీజన్తో వెళ్తున్నాడు రెండు చెప్పాను కాబట్టి జనాలు అర్థం చేసుకుంటారు మోషే అబద్ధం చెప్పాడా లేదా అనేది. ఆ మాత్రం వాళ్ళకి అర్థమైంది.
ఓకే
కాబట్టి మీరు ఒప్పుకోకపోయినా జనాలకు వదిలేశాను అది.
ఓకే వదిలే వదిలేసాను. నాకు ఎంత టైం ఉందన్న?
ఇంకా ఫోర్ మినిట్స్ ఉంది.
ఇంకా ఫోర్ మినిట్స్ ఉంది. ఓకే, ఆయన అడిగిన ప్రశ్నలు చెప్పేశారు, ఇంకేం లేవు ఇక్కడ.
ఫస్ట్ పాయింట్, ఈ ఆడవాళ్ళని పసిపిల్లల్ని ఎందుకు చంపారు, మీ దేవుడు ఎందుకు చంపించాడంటే అది రాచరికం, రాచరికంలో అలాంటివి ఉంటాయి సహజం అని చెప్పి చెప్తున్నారు. ఈయన ఉదయం మాట్లాడుతూ ఈ బైబిల్లో ఉన్నటువంటి నీతి నాకు ప్రపంచంలో ఇంకెక్కడా కనపడలేదు అన్నారు. మీకు hindu గ్రంథాలు పూర్తిగా చదివే అన్నారు. hindu గ్రంథాలు పూర్తిగా చదివితే యుద్ధంలో ఆడవాళ్ళ జోలికి వెళ్ళరు.
Out of topic, out of brother, Bible గురించి మాట్లాడండి, మీ హైందవ గ్రంథాలు వద్దు వద్దు.
ఆహా, రాచ లేదు లేదు సరే, వేరే వేరే పో పోనీ పోనీ వేరే మత గ్రంథాలలో మీరు మా స్టేట్మెంట్ ఇవ్వకూడదు.
అప్పుడు నేను కూడా మాట్లాడతాను, వద్దు వద్దు వద్దు, bible చుట్టూనే తిరగండి, వద్దు, అలా కాదు, అలా
అప్పుడు మీరు మీరు పొద్దున్నే మీరు ఆ స్టేట్మెంట్ విత్డ్రా కాదు కాదు
మీరు అన్ని మత మిగతా ఏ మత గ్రంథాల్లోనూ లేవు అని మీరు
bible తప్ప ఇంక వేరేది మాట్లాడకండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నన్ను మాట్లాడివ్వండి.
మాట్లాడారు.
మీరు వేరే మత గ్రంథాల గురించి ఇచ్చిన స్టేట్మెంట్ విత్డ్రా చేసుకోండి. పొద్దున్న మీరు మాట్లాడింది నేను వెనక్కి తీసుకున్నానని చెప్పండి. ఇప్పుడు దీంట్లో ఉన్న నేతి వేరే ఏ మత గ్రంథంలో ఎక్కడ కూడా కనపడలేదు అన్నారు.
లేదు.
ఇక్కడ మరి అదే చెప్తున్నాను, ఇక్కడ ఆడవాళ్ళని పసిపిల్లల్ని చంపించాడు మీ దేవుడు. కానీ వేరే మత గ్రంథాలలో ఆడవాళ్ళ జోలికి వెళ్ళడం కానీ తప్పనిసరి అయితే తప్ప ఆడవాళ్ళని చంపడానికి ముందు వెనక ఆలోచించి తప్పనిసరి అయితే తప్ప ఆడవాళ్ళ జోలికి వెళ్ళలేదు. యుద్ధంలో పాల్గొన్న పసిపిల్లల్ని చంపలేదు. కొంతమందికి కొన్ని నియమాలు ఉంటాయి. స్త్రీ వేషంలో ఉన్న స్త్రీ పురుషుడిగా మారిన వాళ్ళు చావడానికి సిద్ధపడ్డారు తప్ప స్త్రీ మీద యుద్ధం చేయలేదు. అలాంటి నియమాలు ఉన్నటువంటి దేశాలు ఉన్నాయి, అలాంటి నియమాలు ఉన్న సంస్కృతి ఉంది. ఇలాంటి రాక్షసుడికి ఉండేటటువంటి నియమాలు పట్టుకొచ్చి ఇలాంటి నీతి ఇంకెక్కడా లేదంటే మేము ఎలా ఒప్పుకుంటాం? కాబట్టి రాచరికం
ఇప్పుడు అన్నగారు రాక్షసుడు అన్నారు bible దేవుడిని, మీకేం
రాక్షసుడి లాంటి నీతి
రా
అభ్యంతరం లేదు.
అంటూ కంపారిటివ్గా చెప్పారు
రాక్షసులు లాంటి రా
ఓహో, రాక్షసుడు లాంటి అన్నారు. ఓకే, మీరు చెప్పండి చెప్పండి చెప్పండి
అన్నారు.
రాక్షసులకు ఉండేటువంటి నియమాలకు ఈ అలాంటి నీతి సూత్రాలు పట్టుకొచ్చి ఈయన దేవుడు ఈయన్ని మించిన వాడు లేడు అంటే నాకు అది విచిత్రంగానే ఉంది.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఓకే,
కాబట్టి మీరు ఆ స్టేట్మెంట్ విత్డ్రా చేసుకుంటే చేసుకోండి, లేకపోతే దానికి ఇది కౌంటర్గా తీసుకోండి. తర్వాత హోషయ పదమూడో అధ్యాయం పదహారో వచనంలో అక్కడ ఏం చెప్తున్నాడంటే, షోమ్రేను తన దేవుని మీద తిరుగుబాటు చేసెను. ఈయన మీద తిరుగుబాటు చేసాడు ఆ షోమ్రేను పట్టణం. అప్పుడు దాని ఆయన దాన్ని ఆయన ఏం చేస్తాడంట, అది శిక్ష నందును, జనులు కత్తిపాలు ఒగుదురు, వారి పిల్లలు రాళ్లకేసి కొట్టబడుదురు, గర్భిణీ స్త్రీల కడుపులు చీల్చబడును. ఇది చెప్పడానికి చాలా కర్కశత్వం కావాలి. ఇప్పుడు ఆయన మీద తిరుగుబాటు చేయటం ఏంటి, గర్భిణీ స్త్రీల కడుపులు చేర్చడం ఏంటి, పిల్లలు రాళ్ళకేసి కొట్టడం ఏంటి? ఇది చెప్పేవాడు దేవుడా? ఇంత ప్రేమ స్వరూపా? ఇంత ప్రేమని ఎట్లా భరించాలి ఇప్పుడు నేను? చూడండి. తర్వాత ఇంకో పాయింట్ చెప్పారు, పురుష సంయోగం ఎరుగని ఆడపిల్లల్ని పెళ్లి చేసుకోవచ్చు, భార్య హోదా ఇచ్చారు అని ఓ పక్క చెప్పారు. మరి ఇంకొక పక్కేమో పాపం చేయడానికి కారణమయ్యారు అని చెప్పి నిర్దాక్షిణ్యంగా చంపేశారు కదా అని అంటే, అంటే వీళ్ళని బ్రతకనివ్వటానికి వాళ్ళని చంపడానికి మీరు సరైన రీజన్ చెప్పలేదు అసలు. ఇప్పుడు భార్య హోదా ఇవ్వడం ప్రధానమంత్రి పదవా? ఇప్పుడు వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ కుటుంబీకుల్ని వాళ్ళ రక్త సంబంధికుల్ని మీరు దారుణంగా చంపేసి ఆమె ఆ బాధలో ఉండగా నిన్ను నేను పెళ్లి చేసుకుంటానని తీసుకెళ్తున్నారు. అంటే ఆవిడ ఎగిరి గంతులేయాలా అప్పుడు? నా కళ్ళ ముందే నా ఫ్యామిలీని చంపేశారు, నన్ను మాత్రం పెళ్లి చేసుకుంటున్నారని. కళ్ళ ముందే ఫ్యామిలీని చంపించేసే అంత కర్కశత్వం ఉన్నాడు పెళ్లి చేసుకుని ఆమె నేను పూల బుట్టలో పెట్టుకుని పువ్వులో పెట్టుకుని చూసుకుంటారా?
తర్వాత ఆ రోజు కుష్టు వ్యాధికి మందు లేదు కాబట్టి దూరంగా ఉంచేవారు అని చెప్పారు. సరే, దూరంగా ఉంచేవాళ్ళు మంచిదే, ఉంచండి. కానీ వాడు జుట్టు విరబోసుకోవడం ఏంటి, బట్టలు చించుకోవడం ఏంటి, వాడితో నేను అపవిత్రుడిని నేను అపవిత్రుడిని అని చెప్పి పరిపించడం ఏంటి? ఇదేం సైకో ఆనందం? నాకు అర్థం కాలేదు. అసలు అవసరమే ఉంది అక్కడ? ట్రీట్మెంట్ తీసుకోండి, వ్యాధికి చికిత్స చేయండి. నేను అపవిత్రుడిని అంటే వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతినిద్ది కదా. అది దేవుడు చేసే పనులా ఇవి?